అంతిమంగా మనం తెలుసుకోవలసింది, ఏ రూపంలో దైవారాధన చేసినా సరే జీవుడే దేవుడు. అహం బ్రహ్మాస్మి తత్వమసి, ఈ వాక్యాల అర్థమే అంతిమార్థం, పరమార్థం. దేవుడు ఎక్కడో ఉంటాడో, కొండ మీదో ఎక్కడో వైకుంఠంలోనో కైలాసంలోనో ఆయన ఈ ప్రపంచం అంతా సృష్టించాడు, పైనుంచి చూస్తూ ఉంటాడు. పైనుంచి చూడడం కాదు, కింద నుంచి చూసేది కూడా ఆయనే. అసలు ఎవడు దేవుడు చూపు కోసం చూస్తున్నాడో వాడు కూడా ఆయనే. మొత్తం పదార్థం అంతా ఒక్కటే. అది అనేక రూపాలు ధరించి తానే ఆడుకుంటోంది తప్ప ఆడించేవాడు వేరే, ఆడేవాడు వేరే లేరు ఇక్కడ. అంచేత మనం ఎవరం కీలుబొమ్మలం కాదు, భయపడాల్సిన పని లేదు, బానిసత్వం అవసరం లేదు. మనం ఎవరమో కీలుబొమ్మలం కాదు, ఎవరి చేతిలోనో కీలుబొమ్మలం కాదు, దేవుడి చేతిలో కూడా. అదేం గొప్ప విషయం కాదు. మనం ఎవరో మనం తెలుసుకోలేకపోతూ ఉండడం వల్లే మనం కీలుబొమ్మలం అని కాసేపు, ఇంకేదో కాసేపు, ఇంకేదో కాసేపు అని రకరకాలుగా జీవితాన్ని మార్చుకున్నాం మనం. అది తెలియజేయడానికే భగవంతుడు కాలానుకూలంగా అవతరిస్తాడు.